kadapa జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు kadapa పట్టణంలో అధిక సౌండ్ ఇచ్చే సైలెన్సర్లను పెట్టుకొని కృత్రిమంగా మోటార్ సైకిళ్ళని నడుపుతున్న మైనర్ల నుంచి దాదాపుగా నలభై సైలెన్సర్లను సీజ్ చేయడం జరిగింది. వాటిని ఈ దినము సెవెన్ రోడ్స్ దగ్గర వీటిని క్రష్ చేయడం జరిగింది. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏమంటే వీటిలో అన్నీ కూడా ఈ మైనర్లు ఈ మోటార్ సైకిళ్ళని వాటికి సహజంగా వచ్చే సైలెన్సర్లను తీసివేసి కృత్రిమంగా అధిక శబ్దాన్ని ఇచ్చే సైలెన్సర్లను పెట్టుకొని వాటిని నడప నడపడం జరిగింది. వాటిని ట్రాఫిక్ పోలీసు వారు సీజ్ చేసి తదుపరి చర్యగా వాటిని ఇక్కడ ఈ రోడ్ రోలర్ కింద వేసి క్రష్ చేయడం జరిగింది. వాటి మీద కేసులు కూడా నమోదు చేస్తాం. అదేవిధంగా తల్లిదండ్రులు పిలిపించి కౌన్సిలింగ్ కూడా చేస్తాం. నా యొక్క విన్నపం ఏమంటే తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలకి మోటార్ సైకిల్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు అడిగిన వెంటనే డబ్బులు విచ్చలవిడిగా ఇచ్చి ఆ సైలెన్సర్లు దాంట్లో సహజంగా వచ్చే సైలెన్సర్లను తీసివేసి కృత్రిమంగా అధిక శబ్దాన్ని ఇచ్చే సైలెన్సర్లను పెట్టుకొని ఎట్లంటే అట్లా స్పీడ్గా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ అపాయాలకు గురై కొంత ఇంకా ఫ్యాటల్గా ఈ కాళ్ళు చేతులు అవయవాలు పోగొట్టుకొని లేదా చనిపోయి చాలా దురదృష్టకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని నా యొక్క విన్నపం.
Kadapa ఎస్పీ గారు అయినటువంటి నచికేత్ విశ్వనాథ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము అధిక శబ్దాన్ని ఇచ్చే సైలెన్సర్లు ఉన్న వెహికల్ల మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం అయింది. దీంట్లో భాగంగా దాదాపు నలభై వెహికల్స్ సీజ్ చేశాము. దానికి సంబంధించిన సైలెన్సర్లను తీసి ఈ డోజర్ కింద, రోలర్ కింద పెట్టేసి క్రష్ చేయడం అయింది. అదేవిధంగా వాళ్లకు ఫైన్స్ ఇంపోజ్ చేశాము. మేము కోరుకునేది ఒక్కటే, ఈ అధిక సైలెన్సర్లు ఉపయోగించడం వల్ల శబ్ద కాలుష్యంతో స్కూల్ దగ్గర కానీ స్కూల్ పిల్లలు, అదేవిధంగా ఏజుడు వాళ్ళు కూడా బండి వెనకాల వచ్చి ఒక్కసారిగా ఈ సౌండ్ రావడంతో ఏజుడు వాళ్ళు కూడా భయపడి వస్తున్నారు. అంతేకాకుండా ఈ హాస్పిటల్ ప్రెమిసెస్లో కూడా ఈ అధిక సౌండ్ ఇచ్చే సైలెన్సర్ల వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. సో అంతేకాకుండా దీంట్లో పొల్యూషన్ కూడా ఎక్కువ వస్తుంది, మామూలు స్మోక్ పొల్యూషన్ కూడా. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా పేరెంట్స్ బాధ్యత తీసుకోవాలి. పిల్లవాడు ఈ సైలెన్సర్ మార్చ జరుగుతూ ఉంది. మనం ఎన్నో న్యూస్లో చూస్తున్నాము, ఈ పిల్లలు మైనర్ డ్రైవింగ్ చేసి వేరే వాళ్ళకి ప్రాణ ప్రాణాపాయం కలిగిస్తున్నారు, వాళ్ళు కూడా ప్రాణాపాయం చెందుతూ ఉన్నారు. కోమాలో ఉండడం కానీ, ఇంజూరీస్ ఉండడం కానీ, చనిపోవడం కానీ జరుగుతూ ఉంది. సో వాళ్ళలో మార్పు రావాలి. ముఖ్యంగా స్టూడెంట్స్ స్టూడెంట్స్ వాళ్ళ ఏదైనా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయంటే ఏ స్పోర్ట్స్లోనో వాళ్ళ చదువులోనో చూపించుకోవాలి తప్ప ఈ బండ్ల మీద అలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఈ సైలెన్సర్లు మార్చడము, ఓవర్ స్పీడ్ పోవడము, దీంతో విన్యాసాలు చేయడము, ప్రాణాల మీదకి తెచ్చుకోవడము చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే పెద్దలు, తల్లిదండ్రులు వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. మా వాడు ఏదో సాధిస్తాడు, ఎంతో పెద్ద ఎత్తుకు ఎదుగుతాడు, వాడిని అభివృద్ధిని చూడాలి, కాంక్షించాలి అని ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. కానీ ఈ విధంగా ఈ బండ్లు తీసుకొని పోయి వారు రోడ్డు మీద దుర్మరణం చెందినప్పుడు ఆ తల్లిదండ్రి ఆ క్షోభ ఒక్కసారిగా మేము చూస్తున్నప్పుడు చూడలేమనిపిస్తుంది. చాలా బాధపడుతుంటారు, గుండెలు బాదుకొని. మనం ఎన్నో యాక్షన్లు చూస్తున్నాము, వాళ్ళని చూస్తే చాలా ఇదే బాధ అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మార్పు రావడం లేదు. పెద్దలు చెప్పినా కూడా పిల్లలు వినే పరిస్థితులు కనపడడం లేదు. దయచేసి పిల్లల్లో కూడా మార్పు రావాలి. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా పిల్లలకి ఈ రోడ్డు భద్రత గురించి కానీ ఒక లెసన్ లాగా ఉంటే చాలా బాగుంటుంది నా అభిప్రాయము. అయినప్పటికీ కూడా నేను ప్రతి స్కూల్లో తిరుగుతూ వాళ్ళకి అవేర్నెస్ ఇస్తున్నాను. వీళ్ళు ఏమో చేస్తున్నారంటే అన్ని చోట్ల ఒకే స్పీడ్ పోతూ ఉన్నారు. మార్కెట్ ఏరియాలో అదే స్పీడే మెయింటైన్ చేస్తున్నారు, స్కూల్ ప్రెమిసెస్లో అదే స్పీడే మెయింటైన్ చేస్తున్నారు, విలేజ్ల క్రాసింగ్లో కూడా అదే స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే స్కూల్ దగ్గర చిన్నపిల్లలు రోడ్డు దాటే వాళ్ళు ఉంటారు, హాస్పిటల్ దగ్గర పేషెంట్లు రోడ్లు దాటే వాళ్ళు ఉంటారు, విలేజ్ల దగ్గర వాళ్ళు అమాయకంగా రోడ్డు ఇది చేసే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడు ఒకే స్పీడ్ నడవదు కదా, పగలు రాత్రి డ్రైవింగ్ వేరు ఉంటుంది, వర్షం వచ్చినప్పుడు వేరే ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. దయచేసి ఎవ్వరు కూడా ఈ సైలెన్సర్లు మార్చడం కానీ, అధిక సౌండ్ ఇచ్చి ఇతరులకి ఇబ్బంది పెట్టడము, వాళ్ళు ఇబ్బంది పడ్డము చేయొద్దని నేను దీన్ని సహసిద్ధమైన సైలెన్సర్లను మార్చి వీళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారు. ఒకవేళ అది మా నోటీస్కి వస్తే ఏ మెకానిక్ చేస్తున్నాడు అనేది వాళ్ళ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం.